ప్రతి ఒక్కడు చెప్తుండే, అరే ఫోటోలు 3000 తీసుకుంటావు ఆడ పాలు కొడుకా. మొఖం అండ మొఖం. అరే వాళ్ళు అరే వాళ్ళు ఫాలో అయ్యి నువ్వే లేచిన వాళ్ళు పాలు కొడుకా.
ఒకని పేరు లుచ్చా, నీ పేరు బచ్చా.
నీ నోట నా
ఇవన్నీ వేస్ట్.
అంద ఇటు పట్టుకురా అన్న.
పట్టుకొస్తా.
పట్టుకొస్తా, అప్పుడు చూసుకుందాం.
వచ్చాను నేను వదిలేసి పోను, మంత్రాల్ని తంత్రాల్ని మట్టి కలుపుతాను.
చెప్పురా. ఏ అరే మనం మాట్లాడుకుందాం పట్టు.
ఏడున్నారు?
నా వస్తారా?
తీసుకొని పెట్టుకో మరి.
అరే నాన్న కన్నయ్య నీకు పెడతారా?
లంచోడుకు సాటుకు మాట్లాడుతున్నట, అదే నా ముందుకొచ్చి మాట్లాడమను గుద్దలు దమ్ముంటే.
నీ నవ్వుట్లో నా నవ్వుడు పుక్కుల లంజోడు. అరే ఎడమకాలం చెప్పంగా కొడతారు, దయ్యం బయట ఊసిపోతుంది.
చెప్పేది నువ్వు.
దొంగ.
చందు.
తెగ మరిగిన రక్తం మాదే మాదే.
ఇగో నేను సగం ఇప్పుడు కిసర్కి వస్తా.
అవును, కీసరకరా.
కిసర్ రమ్మని గుద్దలు దమ్ముంటే.
గుద్దలు దమ్ముంటే కీసరకు వస్తావా అని అడుగుతుండు.
అరే కొట్టుకోరా పాల్తులా. అరే నా నెంబర్ అందరి దగ్గర ఉందిరా పాలు. నువ్వు నిన్న అడుగు. ఎప్పుడంటే అప్పుడైనా.
నా ముంగట అన్నా అని మాట్లాడితే ఎవరిని అంటున్నావు అన్నా అన్నాడు మీ యుశేఖర్ గాడు.
మా యువశేఖరు గొప్పోడు, ఆయన వీడియోలన్నీ మొట్ట వస్తున్నాయి నీకు తెలుసా?
అందుకని కోపం వస్తుంది ఆయన. అవును మరి ఈయన వీడియోలు ఎందుకు వస్తున్నాయని చెప్పాలి మరి.
ఆయన ఏమని రియాక్ట్ అయ్యా రోజు ఏమని తెలుసా అన్న?
చెప్పు.
అది ఫోటో దిగుతాం అన్న అంటే చిల్లర గళ్ళకు మీలాంటి చిల్లరాలకు ఇయ్యను నా ఫాలోయింగ్ వేరే ఉంది అని హక్ చేసిండు.
లైన్ లో తీసుకుంటున్నావు.
ఆహా, మీలాంటి చిల్లర గాళ్ళకి ఇయ్యను రా అని చెప్పి కట్ చేసిండా?
నంబర్ చెప్పు.
ఆయన నంబర్
ఆగు, లైవ్ లో మాట్లాడుతూ ఆగు తమ్మి.
నాని ఒక్క నిమిషం లైవ్ లో మాట్లాడుతూ.
ఏ భయం అవుతుందా? మొన్ననేమో వీడియోలో మాట్లాడినావు కదా.
నువ్వెందుకు భయపడుతున్నావు?
ఇండైరెక్ట్ అప్పుడు మాట్లాడతావు ఈ ఫోన్ లో ఉద్దరస్తులు.
ముందర పులి ఉన్నాడు కదా డీమను.
ఓ లైన్ నీ మిండ నేను ముందట ఉన్నారా
ఇన్వైట్ వాట్సాప్ వస్తుంది.
వాట్సాప్ లేదు దీనికి.
నీ నోటనా కదరా.
నేను కొంచెం మా చేనుకి వెళ్తున్నా ఇప్పుడు.
ఒకరి పేరు లుచ్చా, ఒకరి పేరు బచ్చా అయిపోయింది.
అది ఏమంటారు
ఏ అరే మనం మాట్లాడుకుందాం పట్టు.
ఏడున్నారు?
నా వస్తారా?
తీసుకొని పెట్టుకో మరి.
అరే నాన్న కన్నయ్య నీకు పెడతారా?
లంచోడుకు సాటుకు మాట్లాడుతున్నట, అదే నా ముందుకొచ్చి మాట్లాడమను గుద్దలు దమ్ముంటే.
నీ నవ్వుట్లో నా నవ్వుడు పుక్కుల లంజోడు. అరే ఎడమకాలం చెప్పంగా కొడతారు, దయ్యం బయట ఊసిపోతుంది.
చెప్పేది నువ్వు.
దొంగ.
చందు.
తెగ మరిగిన రక్తం.
మాదే మాదే.
వాడిని ఒకసారి ఆగమని నేను చెప్పేది వానికి మంచి పని ఒకసారి ఆగమని.
ఏందిరా నువ్వు చెప్పేది నా
ఆగేమో చెప్తానంటే
నువ్వు ఆగు.
చెప్పు చెప్పు.
పాల్తు గారిలాగా వాగి ఇజ్జత్ ఓడుకున్నాకు అవలాగా
అవునరా, ఓడు వాతులో తెలుస్తుందిరా. అరే ఇప్పుడే చెప్పే కదరా, నీకు రీతుందా? అరేమన్నా అరే అన్న ఫస్ట్ ఇగో అన్న
చూసారు నువ్వు.
అవును అవును.
ఒకటే విషయం చెప్తున్నా, ఇట్లా కాదు అంద ఇటు పట్టుకురా అన్న, పట్టుకొస్తే అప్పుడు చూసుకుందాం మీరు.
ఇవన్నీ వేస్ట్. పట్టుకొస్తా.
వచ్చాను నేను వదిలేసి పోను, మంత్రాల్ని తంత్రాల్ని మట్టి కలుపుతాను.
కాదు మరి ఇప్పుడు ఆయనేమో కొడంగల్లో ఉంటాడు, నువ్వేమో జయదేపూర్లో ఉంటావు.
ఏం చేస్తావు పట్టుకొస్తే?
అన్న ఎక్కువ ఎందుకన్నా అన్న చెప్పేనా, హైదరాబాద్కి ఏమొద్దన్నా, ఏమొద్దన్నా, కూర్చొని ఏం లేదన్నా.
ఇగో ఆయన ఇద్దరు హైదరాబాద్కి రావాల్సి వస్తుంది. ఆడ ఒకటి నేను స్టూడియో బుక్ చేస్తా, మీరు కూర్చొని మాట్లాడుకురా.
కిసర్ ఇగో నేను కిసర్కి వస్తా, అని కిసర్ రమ్మని గుద్దలు.
రైట్, అట్లా గట్లా అని మంచిగా ఉన్నది.
ఇగో నేను సగం ఇప్పుడు కిసర్కి వస్తా,
అవును, కీసరకు రా.
అని కిసర్ రమ్మని గుద్దలు దమ్ముంటే ఇక
గుద్దలో దమ్ముంటే కీసరకు వస్తావా అని అడుగుతుండు.
ఇంకా అంతా కాకపోతే చెప్పమని ఇక
కిసరాకేం చేయకి అవతల బంక చేస్తాడు కిసరాకు. ముందు వాడు పద్ధతి తెలుసుకోమని మాట్లాడేది.
కీసరకి ఏంటిది?
వాళ్ళ నీకు ఇంకా మంచిగా ఇస్తున్నా రెస్పెక్ట్.
పద్ధతి పద్ధతి నేర్చుకోమని.
నీ పాలు తుమ్మకల్లా ఆడ నీ నోట్లో ఎవడు పెట్టిందా?
పాల్తులని దొరక నీలాక చిన్న పిల్లని అనుకున్నావారా?
అందుకే నోట్లో ఎవరు అందుకే తిప్పాలి వచ్చింది. ఇంకా ఏం మాట్లాడుతున్నా నీ దొంగ లంజో
దింగ పోయి అమ్మాయినా చూసుకోపో, పోయి అమ్మాయినా చూసుకో. పాల్తు కొడుక వీడియోలు చేసుకుంటా
పాలు. నువ్వు వచ్చి మొత్తం యూట్యూబ్ ఇప్పుడు మొత్తం ఇన్స్టాగ్రామ్ మొత్తం లంజ.
పాల్తు కొడుక
అరే చెప్పేందా, నువ్వు వచ్చి లంజ అర్థమైందా?
అంటున్నారు.
అరే వాళ్ళ లంజ పాలు లంజ ఫస్ట్ నువ్వు వచ్చి చెప్తున్నావు.
అయ్యో
ఏ దాంతో ఏంద్రా సుల్లితో సాపు
రాగే
కాదు, సారీ అంటే చెప్తావా చెప్పవా?
చెప్తున్నా. దాంతో ఇంకా 10 సెల్లు తప్పుతుంది చూడు, ఇంకా 10 సెల్లు తప్పుతా, తప్పు ఒప్పుకుని రాక తప్పుతా.
ఎవరు చెప్తారు? నేను చెప్పాను సార్. అడుగుతాడు
చెప్పు చెప్పు.
మనవి మొత్తం బయట పడ్డాక నేను ఎందుకు సార్ చెప్పదు?
మొత్తం బయట పడ్డాక సారీ ఎందుకు చెప్పాలంటాడు.
అరే ఏం పడ్డదా బయట రా.
అరే ఇజ్జత్ కూడా రాపా
అరే నీది ఆల్రెడీ అరే చెప్పేంరా, నా దగ్గరకు ప్రతి ఒక్కడు వస్తుండు, నీ దగ్గరకు వచ్చినా కూడా నా దగ్గరకు వస్తుండు, ప్రతి ఒక్కడు చెప్తుండు.
చూసుకో, ఇజ్జత్ కూడా.
అరే ఫోటోలు 3000 తీసుకుంటావు ఆడ పాలు కొడుకా మొఖం అండ మొఖం.
అందుకే పేరు లుచ్చా, నీ పేరు బచ్చా.
అరే వాళ్ళు అరే వాళ్ళు ఫాలో ఫాలో అయ్యి నువ్వే లేచిన వాళ్ళు పాలు తోడుకా
ఒకరి పేరు లుచ్చా, ఒకరి పేరు లుచ్చా, నీ పేరు బచ్చా.
నీ నోట అర్థమైందా లుచ్చే. అరే లేకుంటే అరే ఇడదా దొమ్మలొచ్చింది నాకు దూద్దా దాన్ని
అర్థమైందా? నీ పాల్తు కొడుక వాగి వాగి
ఈ కట్ చేయండి
కట్ చేస్తా, కట్ చేస్తా.
గరం నీళ్ళు తాగు.
అయితే ఇప్పుడు మీరు కాంప్రమైజ్ కానంటారు అంతేనా? ఇక
ఇంకా అన్న నేను కాదు
కాదు కాంప్రమైజ్ ఆగు ఆగు కట్.
కాదు, కాంప్రమైజ్ అయ్యేటట్టు లేరు ఇల్లు. ఆగు, ఇది నీ పని ఇట్లా కాదు. మీరు కీసర, ఇగో కీసరకు వస్తాయి, ఈయన కీసరకు వస్తా అంటుండు, ఆయన కొడంగల్ నుంచి కీసరకు రావాలి. ఆయనని తీసుకొస్తాము, నువ్వు కూడా రా. స్ట్రైట్ టు స్ట్రైట్ ఊషి బాయ్ కూడా వస్తాడు.
నేను శేఖర్ సైడ్ ఉంటా నేను.
శేఖర్ సైడ్ ఉంటావా? నేను రాజు సైడ్ ఉంటా, ఎందుకంటే రాజు చాలా మంచోడు.
మా శేఖర్ కూడా మంచోడే.
అన్న. అన్న నా దగ్గర లేకుండా సరే అన్న, నా ధైర్యం ఎంతో నేను పోరాడతా అన్న.
నేను ఉండొద్దా తమ్మి?
నువ్వు అవసరం లేదు.
నేను ఉండొద్దా? నేను నీ తరపున ఉండొద్దా?
అన్న చెప్పా అన్న, తప్పు చేస్తే భయం అన్న, తప్పేంది ఎందుకు భయపడతానా?
అవును అవును.
గాలి భయపడితే తప్పేంది? ఆడబట్లు లేక అనుకుంటారా అన్న?
తప్పు చేసినావు, తప్పు చేసినావు, తప్పు చేసినావు బే, తప్పు చేసినావు నువ్వు తప్పు చేసినావు.
ఆడబట్లు కాబట్టి ఇప్పుడు పలానా దగ్గర ఉండు. అరే జియో చెప్పాను, నా నెంబర్ చెప్తున్నాను 9666.
ఏ చెప్పకపోయారు నువ్వు
అరే కొట్టుకోరా పాల్తులు. అరే నా నెంబర్ అందరి దగ్గర ఉందిరా పాల్తు, నువ్వు నిన్న అడుగు.
నీది కూడా చరిత్ర నా దగ్గర ఉంది, చూపెడతాను.
ఏం చూపిస్తాం అయ్యా?
చూపెట్టమని మరి.
చూపిరా మరి, చూపిరా రే. నువ్వు నీ నెంబర్ చెప్తా, లేకుంటే నీగో చెప్తున్నా కదా నువ్వు
చూపెడుతున్నా, చూపెడుతున్నా. ఒకరి పేరు లుచ్చా, ఒకరి పేరు బచ్చా.
అయ్యా, అయితే వీళ్ళు కాంప్రమైజ్ అయ్యేటట్లేరు.
నోట నా ఉచ్చా
కట్ చేయను, కట్ చేయ డైరెక్ట్.
కట్ చేస్తున్నా, నేను కట్ చేస్తున్నా.
కాదు కాదు, ఒక గాయస్ మేమైతే ఒక క్లారిటీ తీసుకొని మీకు మళ్ళీ చెప్తాం అనమాట. ఆగు.
ఆడ ఆడబట్టు
అయితే సో ఇప్పుడు నువ్వేమంటావు, పోదాం మరి అది కీసర పోదామా?
ఇప్పుడు నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు తమ్మి.
అన్నా. నేను దోలుకోకుండా సరేనా, నేను దోలుకోకుండా సరేనా, నేను వస్తా, ఒక్కడిని వస్తాను, సింగిల్ పోరాడతా.
ఒక్కడివే.
నా ధైర్యం ఎంత ఉందో నేను అంత పోరాడతా.
ఎంత ఉంది నీ ధైర్యం? నీ ధైర్యం ఎంత
నేను చెప్పన్నా, చెప్పకుండా చూపిస్తా.
చూపిస్తావా?
సరే, ఎప్పుడు మరి, ఎప్పుడు పెట్టుకుందాం మరి?
సరే మరి మరి నువ్వా నేనా చూసుకుందాం ఇక.
నేను ఇగో నా ముంగట అన్నా అని మాట్లాడితే ఎవరిని అంటున్నావు అన్నా అన్నాడు మీ యుశేఖర్ గాడు.
ఎప్పుడంటే అప్పుడైనా
మా యువశేఖరు గొప్పోడు, ఆయన వీడియోలన్నీ మొట్ట వస్తున్నాయి నీకు తెలుసా?
అందుకని కోపం వస్తుంది ఆయనకి. అవును మరి, మరి ఈయన వీడియోలు ఎందుకు వస్తున్నాయని చెప్పాలి మరి. చెప్తామే
ఆయన వీడియోలు వస్తున్నాయి మొట్టకి, ఈయన వీడియోలు వస్తలేవు.
నేను అదే అంటున్నా, మా వన్న ఎందుకు గెలకాలి
అంటే మీ ఓన్ వీడియోలు పోవాలని నువ్వు అనుకుంటున్నావా?
నేను అనుకుంటలేదు.
మరి
మీ అన్నగాడు ఎవడైతే యుశేఖర్ గాడు ఉన్నాడో నీ వీడియో వరకు వచ్చిందని మా తమ్ముని ఎందుకు అనాలి?
అనలేడు.
అన్నాడా అనలేడా తమ్మి? ఏం మాట్లాడుతున్నావు?
ఆల్రెడీ విన్నరుగా అన్న.
అవును నిన్న
మరి
సరే ఇగో అది కాదు, ఒక కంక్లూజన్ చేద్దాం. కేసీఆర్కి తీసుకొస్తాం గాయస్ మేమంతా.
గైస్ యుశేఖర్ని ఉషిబాయ్ వస్తాడా మరి?
సార్
ఉషిబాయ్ ఎందుకు తిడుతుండ అసలు యుశేఖర్ని?
ఊషిబాయికి యువశేఖర్కి ఏం సంబంధం?
అన్న చెప్పేది అన్న, ఒకటే మాట చెప్తున్నా. అయితే ఆయన కూడా నాకు ఇన్ని రోజులు మనకి మీ ఫస్ట్ మీ ఛానల్కి ఇచ్చినప్పుడు కూడా నాకు ఆడ ఎవ్వలో కూడా మనకి తెలియదు,
అక్కడ కూడా తెలియదా?
ఎవడు
ఎవ్వలే.
యూషి గాడంట.
ఎవడు
అదే ఇప్పుడు నేను ఫోన్ చేసిన చెప్పాను. అయితే మొన్న మొన్న పరిచయం అయ్యిండు.
తెలియదు ఆయన నీకు ఎవరు?
ఇప్పుడు తెలుసు, అంతకుముందు తెలియదు.
ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ ఇప్పుడు
ఇప్పుడు
బెస్ట్ ఫ్రెండ్ అంటే బెస్ట్ ఫ్రెండ్ ఏం లేదన్న, అంటే మన ఫాలోవర్స్ లెక్క నేను చూస్తున్నాను అందరినీ.
నీ ఫాలోవర్ అయినా? నీ ఫాలోవరా?
ఫాలో చేసిన అన్న, ఫాలో చేస్తున్నా, ఫాలో లెక్క చూస్తున్నా, ఫాలో అవుతున్నా చూడన్న.
నువ్వు ఫాలో అవుతున్నావు, ఆయన ఫాలో అవుతున్నా? లే అడుగుతున్నా తమ్మి నేను.
నీకు కొత్తపేట చింటూ మోడల్ తెలుసా?
కొత్త పేరు చింటు మోడల్ తెలుసా నీకు? అరే శేఖర్ అని
ఆడు కూడా నీకు ఫ్యాన్ అంట, యువశేఖర్ని తిడుతుండు.
తెలుసు అన్న, ఆయన కూడా తెలుసు, అందరు తెలుసు అన్న.
తెలుసా? నీ ఫాలోవరా? నీ ఫాలోవరా?
అన్న నా ఫాలోవర్స్ ఇగో చెప్పాను అన్న, నా ఫాలో నన్ను ఎవరు ఫాలో చేస్తున్నా మొత్తం మనమైతే దూరం లిస్ట్, మనం చదువుకోలే, మనం చూడలే.
అదే అదే లిస్ట్ చూడలే.
కాదు ఇగో లాస్ట్ ఏంటంటే పెద్ద బాస్ సీజన్ మంచిగా మంచిగా జరగాలని చెప్పి చెప్పు. పెద్ద బాస్ సీజను మేము చాలా ఎంటర్టైన్మెంట్ ఇస్తాం ప్రజలందరికీ, మీ అందరు చూడాలని చెప్పు.
పెద్ద బాస్
పెద్ద బాస్ సీజన్ 2
సీజన్కి 2కి నా తరపున కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుంది, ఎడిటింగ్ చేస్తా నా తరపున కూడా, మీ తరపున కూడా ఎడిషన్ చేయమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఫుల్ ఎంటర్టైన్ చేస్తా. సో ఇది గైస్ మేమైతే ఒక రియాలిటీ షో తీయబోతున్నాం అనమాట. సో ఈ మంత్ 18th నుంచి స్టార్ట్ అవుతుంది పెద్ద బాస్ సీజన్ 2. సో మీ అందరూ తెలుసు పెద్ద బాస్ సీజన్ 1లో మేము ఎంత ఎంటర్టైన్ చేసినాం ఏందనేది. సో సీజన్ 2 కూడా
అను మాట్లాడు
సో సీజన్ 2 కూడా కొంతమంది కంటెస్టెంట్స్ అనేది మేము ఎంచుకున్నాము, వాళ్ళందరితో పాటు మేము వస్తాం అనమాట.
అన్న
సో మీ అందరు కూడా ఆ షోని సపోర్ట్ చేసి మీరు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
రియాలిటీ
మీకైతే డేంజర్ ఎంటర్టైన్మెంట్ ఇస్తాం అనమాట. ఏమంటావు?
ఎస్. సో ఇదనమాట. అండ్ మేము అవసరమైతే వీళ్ళిద్దరిని కలుపుదామని అనుకున్నాము, కానీ రాజు అయితే చాలా చక్కగా మాట్లాడిండు.
కలిసినట్టు లేడు వీళ్ళిద్దరు.
రాజు కూడా నేను కలవనన్నా వానికి మర్యాద ఇయ్యను, ఎందుకంటే వాడు అమ్మ మీదకి పోయిండు వాడే ఫస్ట్ అనేసి చెప్తున్నారు. తమ్మి మరి యుశేఖర్తో ఫ్రెండ్షిప్ చేసేది ఉందా?
సిద్ధమేనా?
యుశేఖర్తో ఫ్రెండ్షిప్ చేస్తావా లేదు యుద్ధానికి సిద్ధమా మీరిద్దరు?
అన్న చెప్పాను. ఇప్పుడు కూడా మీ ముందంటే ఎంత రెస్పెక్ట్ ఇచ్చిండు నువ్వు కూడా చూసినావు అన్న. ఆడు ఇప్పటికైనా దేనికైనా సిద్ధమే అన్న, దేనికైనా.
సిద్ధమా మరి? సిద్ధమా? సిద్ధమేనా? వెనుకకు పోయేది ఏమన్నా మళ్ళా ఉందా అన్నా? నేను అట్లా కాదా
మావాడైతే సిద్ధం, మావాడైతే యుద్ధం అంటుండు, సిద్ధం కాదు.
ఏంటి వాళ్ళోడు యుశేఖర్ డైరెక్ట్ యుద్ధం అంటుండంట, నువ్వు సిద్ధమా
ఇవన్నీ రెండు విషయాలు అంటే దేని పడితే దానికి కాదన్న, నేను ఇది కూడా చెప్తున్నా.
అంటే దేనికి సిద్ధం?
ఫస్ట్ ఆయన అయితే ఫస్ట్ అన్న ఇగో సాపన్న
సార్
ఆయన తీసుకురండి అన్న, లేకుంటే నేను కీసర్కి వస్తా
తీసుకొస్తాం కీసర గైస్. ఇప్పుడు వీళ్ళు
ఓకే. ప్రామిస్ వస్తావా? ఇగో ప్రామిస్ వస్తావా? మళ్ళా నేను రాను అన్నా, నేను ఎవరికి వీడియోలు ఇస్తలేదు అనే మాట అంటావా?
అన్న. కీసర్
నువ్వు ఒకవేళ రాలేదనుకో ప్రజలందరూ నీది తప్ప అనుకో, డైరెక్ట్ అంటుండు కదా తప్పు నువ్వు ఉన్నావు అని అంటుండు.
అవును అంటారు,
యుశేఖర్ ఏమంటుండు ఇప్పుడు నేను నువ్వు తప్పులా చిక్కినావు దొరికినావు నాకు అని అంటుండు. నువ్వు రాలేదనుకో ప్రామిస్ వస్తావా?
ఒట్టేసి చెప్పనా హాయిగుంది చందమామ.
ప్రామిస్ చేసి చెప్తున్నా,
నా మీద ఒట్టే, నువ్వు వీడు నా మీద ఒట్టేస్తే నిజంగా వస్తాడు, ఎందుకంటే నేను అంటే ప్రేమ వానికి.
ఓకే ఓకే
ఇగో అన్న మీద ఒట్టు, నాకు ఏ డేటో కరెక్ట్ డేట్ చెప్పండి.
చెప్తా.
లేకుంటే రేపు రమ్మను.
రేపు రమ్మనన్నా సిద్ధమా?
రేపు అంటే గజ్వేల్ పోయింది,
యుద్ధమే.
రేపు రేపు రమ్మన్నావు, మళ్ళీ రేపు గజ్జులు ఎల్లుండి ఎల్లుండి
రేపు గజ్వేల్ పోయింది అన్న వరకు.
ఈ ఆదివారం రమ్మనన్న.
ఈ ఆదివారం రాజు, నువ్వు ఆదివారం ఖాళీ ఉంటావా?
ఆదివారం ఖాళీ ఉంటాను.
లీవ్ తీసుకుంటావా జాబ్కి? ఏం అదే పనికి ఇక్కడ?
దేనికైనా తీసుకుంటా తీసుకుంటా, లేకుంటే లేదన్న.
సరే లైటింగ్.
నేనైతే మాట ఇచ్చిన వాటిని వస్తా.
సరే, ఓకే, సరే. మరి ఇది వీడియో. మరి మేమైతే యుద్ధానికి సిద్ధం అయిపోయిండు. అక్కడ ఏపీ ఎలక్షన్స్ ఎంత అయితే హాట్ టాపిక్ నడుస్తుందో, ఇక్కడ Telangana లో ఈ టాపిక్ అంత హాట్ టాపిక్ నడుస్తుంది అనమాట.
సో త్వరలో మేము ముందుకైతే మేము వీళ్ళిద్దరు యుద్ధాన్ని సిద్ధాన్ని మేము ముందుకు తీసుకురాబోతున్నాం అనమాట. సో మీరే చూస్తారు గైస్. సో వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పెద్ద బాస్ సీజన్ 2 రాబోతుంది, మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలన్నమాట. Thank you guys.